హలో అండి, గుడ్ మార్నింగ్. మేము ఈరోజు దమ్ బిర్యానీ చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: షాజీరా, ఒక స్పూన్ నెయ్యి, కొంచెం పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, లెమన్ జ్యూస్ ఒక స్పూను, రెండు పచ్చిమిర్చి, పసుపు. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. అయితే కారం వేసుకుందాం, కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి,
దాంట్లో నీళ్ళు లేదా?
అర స్పూన్ గరం మసాలా, చిన్న స్పూను జీరా పొడి, సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుందాం. ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, రెండు చెక్క ముక్కలు, పెరుగు కూడా, పెరుగు త్రీ హండ్రెడ్ గ్రామ్స్. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. దీన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకున్నాం. వాటర్ మరుగుతుంది, బిర్యానీకి వాటర్ పెట్టేసాను, మరుగుతుంది. దానిలో రెండు బిర్యానీ ఆకు, యాలుక్కాయలు, చెక్క, లవంగాలు, షాజీరా వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు రైస్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అయితే ఏడు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలు అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాము, నెయ్యి, దానిలో కలుపుకున్న చికెన్ కూడా వేస్తున్నాము. ఫ్రిడ్జ్లో గంట పెట్టాము. రైస్ అయితే కుక్ అవుతుంది. చికెన్ అయితే ఇలా బాండీలు వేసేసుకున్నాం. రైస్ కూడా ఉడికింది, సెవెంటీ పర్సెంట్ ఉడికింది. ఇది కూడా తీసి ఇలా చికెన్ మీద వేసుకుందాం. కొంచెం ఆనియన్స్ కూడా వేసుకుందాం కర్రీ మీద. రైస్ మొత్తం ఇలా చేసుకోవాలి. రైస్ మీద ఆనియన్స్, ఫ్రై ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
అలా అమ్మ తినేటప్పుడు వేసుకున్నాను అమ్మ.
కొంచెం
అమ్మ తినేటప్పుడు వేసుకున్నాను.
కొత్తిమీర కూడా వేసుకుందాం.
అమ్మ ఫ్రిడ్జ్లో బాగుంది.
కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకుందాం.
అమ్మ తినేటప్పుడు వేసుకున్నాను.
ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం పైన. మొత్తం ఇలా వేసేసుకున్నాము. ప్లేట్ పెట్టుకొని దీని చుట్టూ మైదా పిండి పెట్టుకోవాలి. చుట్టూ ఆవిరి పోకుండా ఉంటుంది మైదా పిండి పెట్టుకుంటే. బాండి అయితే స్టవ్ మీద పెట్టేసాము. ఇది కుక్ చేసుకుందాం. ఇంకా ప్లేట్ పెట్టేసాను. దీని చుట్టూ అయితే ఇలా పెట్టేసుకోవాలి. మైదా పిండి కలిపేసుకొని ప్రెషర్ పోకుండా ఉండిద్ది, కుక్ అయిద్ది తొందరగా. హైలో పెట్టుకోవాలి స్టవ్ కూడా. కొంచెం సేపు అయినాక సిమ్ సిమ్లో పెట్టుకుంటే చక్కగా కుక్ అయిద్ది. హైదరాబాద్ స్టైల్ దమ్ బిర్యానీ ఇదైతే ఓపెన్ చేస్తున్నాం. హైదరాబాద్ దమ్ బిర్యానీ రెడీ రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. లైక్ లైక్ పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. Bye friends.